జాతీయ లోక్ అదాలత్ ద్వారా కేసులు పరిష్కరించుకోవడం వలన తక్షణ ఉపశమనంతో పాటు సమయం, ఖర్చులు తగ్గుతాయని principal junior civil judge Sriram Srinivas Kalyan అన్నారు. శనివారం పట్టణంలోని జూనియర్ సివిల్ కోర్టు నందు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. వివిధ కేసుల్లో ఇరుపక్షాల కక్షిదారులు రాజీ పడడంతో రెండు వందల ఇరవై ఏడు కేసులు పరిష్కారమయ్యాయి. సుమారు యాభై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి విలువ గల సివిల్ కేసులు పది, ఈపీలు మూడు, మనోవర్తి కేసులు మూడు, క్రిమినల్ కేసులు యాభై ఏడు, ఎక్సైజ్ కేసులు ముప్పై ఐదు, బ్యాంకు కేసులు రెండు, టెలిఫోన్ మూడు, ఇతర కేసులు నూట పద్నాలుగు, మొత్తం రెండు వందల ఇరవై ఏడు కేసులు పరిష్కారం అయ్యాయి. ఈ అదాలత్ కార్యక్రమంలో న్యాయవాదులు వివివి పుల్లారావు, గట్ల సత్యనారాయణ రెడ్డి, కేలం శ్రీనివాసరావు, బాలజోజి, షేక్ గాలిబ్ సాహెబ్, why Krishnamurthy, G Varaprasad Rao, B Anil, Sheikh Jani, Marreddy Srinivasa Reddy తదితరులు హాజరయ్యారు. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.